జీవితంలోని అసలైన రుచిని తెలుసుకోవాలంటే మీరు జీవిత రుచులన్నీ తెలుసుకోవాల్సిందే. కొత్త అవకాశం ఒక తీయదనాన్ని తీసుకొస్తుంది. కానీ పరిస్థితులు వేడెక్కినప్పుడు దాని ఘాటుదనం ఇంకా తీక్షణమైన రుచిని అనుభవిస్తాం. కొన్ని పరిస్థితులు మనం అనుకున్నట్లు జరగని క్షణాల్లో జీవితం ఎంత చేదుగా ఉంటుందో మనకర్థమవుతుంది. అయినా కానీ జీవితం అనే వంటని శుద్ధమైన ఉద్దేశంతో చేయాలి. ఈ రుచులన్నింటినీ కలిపితే అది రుచికరమైన పచ్చడిలా వస్తుంది. ఆహారాన్ని పంచుకొని తింటే ఎంత బావుంటుందో, జీవితాన్ని కూడా మరొకరితో పంచుకుంటేనే ఆ ఆనందం రెండింతలవుతుంది. మీరు జీవితాన్ని నిజాయితీగా ఎదుర్కొని వాటి రుచులన్నింటినీ ఆస్వాదిస్తే దుఃఖాలు సగానికి తగ్గి ఆనందం రెట్టింపవుతుంది. Piramal Finance నుంచి మీకు ఉగాది శుభాకాంక్షలు.